Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల డిసెంబర్ నెల జీతాల తాజా అప్డేట్. డీడీఓలు ఈ మార్పు గమనించాల్సిందే. పెన్షనర్లకు ముఖ్య గమనిక. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, regular payroll will be enabled between the dates 16th to 25 in this month. Regular salary bills చేసుకోవడానికి సైట్ అయితే ఈ రోజు నుంచి అందుబాటులో ఉంటుంది అని చూస్తున్నాం. అదేవిధంగా ఈ నెల జీతాల బిల్లులు చేసేటప్పుడు డీడీఓలు వీటిని గమనించాలి. అవేంటంటే, డిసెంబర్ నెల జీతాల బిల్లులు సిద్ధం చేసే సమయంలో డీడీఓలు పూరించాల్సిన కొత్త ప్రత్యేక కాలం సిఎఫ్ఎంఎస్లో యాడ్ చేయబడింది. ఆ కాలంలో డీడీఓలు తప్పనిసరిగా నిర్ధారించాల్సినటువంటి విషయాలు ఏంటంటే, ఒకటి, ఆ ఉద్యోగి సెప్టెంబర్ 1, 2004 కంటే ముందు ఏదైనా ప్రభుత్వ నోటిఫికేషన్ ద్వారా సెలెక్ట్ అయ్యారా అంటే డిఎస్సి ద్వారా కానీ, ఏపీపీఎస్సి ద్వారా కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా కానీ, గ్రూప్ 1, గ్రూప్ 2 ద్వారా కానీ, లేదా అదర్ డిపార్ట్మెంట్ల నోటిఫికేషన్ ద్వారా నియమితులయ్యారా లేదా అనే విషయాన్ని డీడీఓలు నిర్ధారించాలి. అదేవిధంగా ఆ తర్వాత ఉద్యోగంలో చేరి వారు ప్రస్తుతం సిపిఎస్లో ఉన్నారా లేదా, ఈ రెండు విషయాల్లో డీడీఓలు అయితే స్పష్టమైన ధృవీకరణని ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ కొత్త కాలంలో వివరాలు కనుక పూర్తి చేయకపోతే ఆ నెల, ఈ డిసెంబర్ నెల జీతాల బిల్లు అయితే సబ్మిట్ అవ్వదు. అంటే రాష్ట్రంలోని ప్రతి ఉద్యోగికి సంబంధించిన ఓపీఎస్ అర్హతపై ఖచ్చితమైన డేటా ఈ దశలో నమోదవుతుంది. దీంతో ఏం జరుగుతుంది అంటే, మొత్తం రాష్ట్రానికి సంబంధించి ఎవరెవరు మెమో 57 ప్రకారము ఓపీఎస్కి అర్హులు అన్న జాబితా స్పష్టంగా సిద్ధమవుతుంది. అదేవిధంగా ఏపీ సిఎఫ్ఎస్ఎస్కి అవసరమైనటువంటి చివరి స్థాయి డేటా అందుతుంది. కాబట్టి ఈ నెల జీతాల బిల్లులు చేసేటప్పుడు డీడీఓలు అందరూ కూడా ఈ మార్పులు గమనించి వాటిని ధృవీకరించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, పెన్షనర్లకు ముఖ్య గమనిక. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి నుంచి ఇన్కమ్ ట్యాక్స్ గత త్రైమాసికంలో ఎంత మినహాయింపు చేసింది, ఈ ఆర్థిక సంవత్సరంలో ఇంతవరకు ఎంత మొత్తం మినహాయింపు చేసిందో తెలుపుతూ పెన్షన్లకైతే ఎస్ఎంఎస్లు అందుతున్నాయి. ఒకసారి మీ మెయిల్స్ని, మొబైల్ నెంబర్స్ని ఒకసారి చెక్ చేసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.